అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి కన్నెగంటి అనసూయ గారు రాసిన పొడిచే పొద్దు కథానికల నుంచి ఎదుటివాళ్ళ గురించి కూడా కొంచెం అనే కథ. ఈ కథ రెండు వేల పన్నెండులో అచ్చయింది. మరి ఈ కథ ఏంటో విందామా? అబ్బో భలే ఉన్నాయే, కొనుక్కుందామా అంది విజయ అప్పుడే బండి మించి కిందకి దించుతోన్న పనసకాయల వైపు సంభ్రమంగా చూస్తూ. అమ్మో పనసకాయ, దీన్ని ఎలా కొయ్యాలో నాకు తెలీదు, కావాలంటే నువ్వు కొనుక్కో అంది కరుణ జవాబుగా వాటి వంక చూస్తూనే. ఓసి పిచ్చి మొహమా, పెద్ద కష్టమేమీ కాదు నువ్వు అంతగా భయపడ్డానికి, చాలా ఈజీయే తేలిగ్గా కొట్టిపడేసింది విజయ. ఆఫీసులకి వెళ్ళేవాళ్ళని ఆఫీసులకి, పిల్లల్ని స్కూళ్ళకి పంపించేసి అంతకుముందే కూరగాయలు కొందామని తీరిగ్గా ఎర్రగడ్డ రైతు బజారుకి బయలుదేరారు ఇద్దరు. చేతుల్లో సంచులతో కబుర్లు చెప్పుకుంటూ రోడ్డుకి ఎడం పక్కగా మెల్లగా నడుస్తున్నారు. సరిగ్గా ఈఎస్ఐ బస్టాప్ దాటి కాస్త ముందుకెళ్ళాక ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రి గోడవారగా బండి నాపి అందులోంచి అప్పుడప్పుడే కాయల్ని దించుతున్నాడేమో రైతు, నడుస్తున్న వాళ్ళల్లా ఆగిపోయి వాటిని అలా చూస్తూ అక్కడే నిలబడిపోయారు ఇద్దరు. తినాలనుకున్నప్పుడు డజనో రెండు డజన్లో పనసతొనలు కొనుక్కుని తినడం తప్ప అన్ని పనసకాయల్ని ఒకే చోట ఎప్పుడూ చూడలేదేమో. ఇద్దరికీ చాలా ఆనందంగా అపురూపంగా ఉంది. అలా గమనిస్తూనే కరుణ విజయతో, పనసకాయ చూడ్డానికి గరుగ్గరుగ్గా చాలా బండగా ఉంటుంది కదా, అంత పెద్ద కాయని కొయ్యాలంటే చాలా బలం కావాలేమో కదా అంది ఒకింత ఆశ్చర్యంగా నడుం మీద చేతులుంచుకుని. ఇంట్లో వాళ్ళకిష్టమని బళ్ళ మీద పనసతొనలు కొంటూనే ఉంటావు కదా, ఎప్పుడూ గమనించలేదా వాడెలా కోస్తున్నాడో? అయినా అదేమైనా పెద్ద బ్రహ్మ విద్య రాకపోవటానికి, నాకొచ్చు ఎలా కొయ్యాలో. నా చిన్నప్పుడు మా తాతయ్య గారి ఊరి నుంచి పనసకాయ వస్తే అమ్మ కోసేది. కొయ్యటం అయ్యేదాకా అక్కడి నుంచి కదిలేదాన్ని కాదు, అలాగే చూస్తూ కూర్చునేదాన్ని. కోసేటప్పుడు చూస్తే అసలు ఈ సృష్టి ఏమిటా అన్నట్టు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా తేలిక కూడాను ఉత్సాహంగా అంది కరుణ. ఏమీ లేదు, ముందుగా చిన్న గిన్నెలోకి నూనె తీసుకుని పక్కనెట్టుకో. తర్వాత పదునైన పెద్ద చాకుని తీసుకుని చేతులకి చాకుకి నూనె రాసుకోవాలి. కాయకి అడ్డంగా కాయ చుట్టూ చాకుతో ఘాట్లు పెట్టుకుని ఆ తర్వాత చాకుని పక్కన పడేసి వేళ్లతో సాధ్యమైనంత బలంగా కోసినంత మేర వెన్ను కనిపించేలా విడదీయాలి. కావాలంటే సగానికి అడ్డంగా బరబరా కోసేయచ్చు, కానీ అలా కోస్తే తొనలు తెగిపోతాయి. తెగిపోయినా బాగానే ఉంటాయి, కానీ ఆ ఫీల్ ఉండదుగా. అందుకే తొనలు తెగిపోకుండా వెన్ను కనిపించింది అనుకున్నాక మళ్ళీ చాకు తీసుకుని వెన్నుని అడ్డంగా కోస్తే కాయ రెండు చెక్కలవుతుంది. ఒక చెక్క పక్కన పెట్టుకుని ఇంకో చెక్కని బోర్లించి ఈసారి దానికి నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. మళ్ళీ వేళ్లతో ఘాట్లు పెట్టినంత మేర విడదీసి చాకుతో కట్ చేయాలి. అలా విడిపోయిన రెండింట్లో ఒకదాన్ని తీసుకుని చాకుకి కొంత నూనె రాసి వెన్నుని తొనలు కట్టవ్వకుండా బ్రెడ్ కోసమని బటర్ కోస్తాం చూడు, అలా కోయాలి. ఆ తర్వాత మనం ఒళ్ళు విరుచుకున్నట్టుగా వెన్ను తీసేసిన ఆ పనస చెక్కని రెండు కొసలా పట్టుకుని వెనక్కి విరిస్తే చుక్కల్లో చంద్రుడల్లే పనస తొనలే. ఆ తొనల చుట్టూ ఉన్న పీచును తీసేసామంటే చాలు, దానంతట అదే పనసతొన మన చేతుల్లోకి వచ్చేస్తుంది. ఏమీ లేదు, చాలా తేలిక. అబ్బా, ఇది తేలిక, నీకు వచ్చు కాబట్టి అలా అనిపిస్తోంది. పాతిక రూపాయలు పెట్టి ఓ డజను పనసతొనలు కొనుక్కునేదానికి ఇంత కష్టపడ్డం అవసరం అంటావా? పైగా వాటి నిండా ఒకలాంటి తెల్లటి జిగురు, చేతులు కంటుకుపోతుంది కూడాను. కొన్న తొనలకే జిడ్డుంటే ఇంక కాయకి ఎంత ఉండాలి అంది అదోలా ముఖం పెట్టి కరుణ. కష్టం అనుకుంటే ప్రతీదీ కష్టమే. డజను తొనలు పాతిక రూపాయలకి ఎక్కడొస్తున్నాయి నీ మొహం? ముప్పై నలభైకి తక్కువ లేదు నాకు తెలిసి. కాయ కోసేటప్పుడు మధ్య మధ్యలో చేతులకి నూనె రాసుకుంటూ ఉంటే అంత జిడ్డేం అంటుకోదు కరుణ. పైగా పనసకాయ కోయడం అంటే చాలా సరదాగా ఉంటుంది తెలుసా? నాకైతే చాలా ఇష్టం. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటున్నప్పుడు డజను కొంటే ఎవరికి సరిపోతాయి? అన్ని రూపాయలు పోసి డజన్ తొనలు కొనుక్కునే బదులు అతను కాయ రెండు వందలు చెబుతున్నాడు. చెప్పినంత ఇచ్చేస్తామా ఏంటి? బేరం ఆడితే ఏ నూట పాతిక్కో ఇవ్వకపోడు. కాయలో సుమారుగా పది డజన్ల తొనలు తక్కువ ఉండవు. నువ్వే ఆలోచించుకో, నేనైతే తీసుకుంటాను అంది ఆ కాయల్లో ఏది బావుందా అని శల్య పరీక్ష చేసేస్తూ. నువ్వు అన్న రేటుకి ఇస్తే మాత్రం అన్ని తొనలు ఒకేసారి ఏం చేసుకుంటాం? ప్రశ్నార్థకంగా అడిగింది కరుణ. ఒక చెక్క ముందు కోసుకుని తొనల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకో, అవయ్యాక ఇంకో చెక్క కోసుకో. ఇప్పటిదాకా నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చచ్చి చెడి ఎలా కొయ్యాలో నోరు నొప్పెట్టేట్టు చెప్పాను. ఇది కూడా నేనే చెప్పాలా? మూతి మూడు వంకర్లు తిప్పింది. కొంటే కొనుక్కో, లేకపోతే లేదు అన్నట్టు. పాడవదా?
ఎందుకు పాడవుతుంది? నెలల తర్వాత తింటావా ఏమైనా? మొదటి చెక్క రెండు రోజుల్లో అయిపోదు. ఆ తర్వాత రెండో చెక్క, పైగా విడిగా డజన్ లెక్కను కొంటే ఆ గింజల్ని కూడా అక్కడక్కడా పారేస్తాం, పట్టించుకోం మనం. ఇలా ఒకేసారి కాయ కొనుక్కుంటే పనస గింజలన్నీ కూర వండుకోవచ్చు. లేదంటే చిటికెడు ఉప్పేసి కుక్కర్లో పాడేస్తే అవే ఉడుకుతాయి. కార్బోహైడ్రేట్లు మాత్రం వద్దా ఏంటి పిల్లలకి? చాలా మంచిది కూడాను. సాధారణంగా ఇలా బళ్ళ మీద సీతాఫలాలు వస్తాయి, లేదా పైనాపిల్స్ వస్తాయి. కానీ పనసకాయలు రావడం చాలా అరుదు. నేనైతే తీసుకుంటాను. అరకొరగా కొనుక్కుని కరువు వచ్చినట్టు మనిషికి ఒకటి చొప్పున తింటే ఏం బాగుంటుంది? ఒకేసారి కాయ ఫళంగా కొనుక్కుని కరువు తీరా ఎన్ని కావాలంటే అన్నీ తినడం బెస్టు. అందరికీ ఇష్టమే అంటున్నావు కదా, ఆలోచించు. ఇప్పుడే వచ్చినట్టున్నాడు, ఇంకా బోణీ అవ్వలేదు. నువ్వు కూడా తీసుకుంటా అంటే రెండు కాయలు ఒకేసారి కొంటున్నాం కాబట్టి బేరం ఆడొచ్చు అంది. ఆ తర్వాత ఇలా చెప్పడం తనకే విసుగ్గా అనిపించిందో ఏమో మళ్ళీ తనే అంది, అయినా నేనేమైనా ఆ బండివాడి పనసకాయలకి బ్రాండ్ అంబాసిడర్నా ఏమిటి? నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే మానేయ్. నాకు నోరు నొప్పెడుతోంది తల్లి, నేను మాత్రం కొనుక్కుంటాను. చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం మా తాతయ్య గారు ఊళ్ళో అంటూ వాటి చుట్టూ తిరుగుతూ ఎలాంటి మచ్చలు డాగులు లేని కాయ కోసం వాటన్నిటినీ ఇష్టం వచ్చినట్టు అటు ఇటు దొర్లించేసాగింది. బండివాడికి చాలా ఆనందంగా ఉంది వాళ్ళ మాటలు వింటూ అంటే. ఎంతో దూరం నుంచి అంత కష్టపడి తీసుకొచ్చిన తన తోటలో కాసిన కాయల్ని అయిన కాడికి దళారులకు అప్పచెప్పలేక ఎలాగూ నిలవుండేవే కాబట్టి బండి మీదున్న మొత్తం కాయలన్నీ అమ్మడానికి ఒకటి రెండు రోజులు ఆలస్యమైనా బయటే అమ్ముకుంటే అన్ని కాయల మీద వెయ్యి రూపాయలన్నా ఎక్కువ వస్తే అంతే చాలు అన్నట్లుగా ఓ రకంగా కాస్త భయం భయంగానే తెచ్చాడు వాటిని. దింపి దింపడంతోనే మహాలక్ష్ముల్లాగా అమ్మగారులిద్దరూ వచ్చారని మనసులోనే మురిసిపోతూ ఆ అమ్మలు బోణీ చేస్తే అంతే చాలన్నట్లుగా వాళ్ళ మాటల్ని వింటూనే కాయల్ని దించుతున్నాడు రైతు. ఎంతసేపు చూసినా ఏదీ నచ్చక అలా తిరగేస్తూనే ఉంది విజయ. ఆమె ఏం కొన్నా అంతే, ఏదీ ఓ పట్టా నచ్చదు. పరిశీలన ఎక్కువ. చూసుకోకపోతే అమ్మేవాడు ఏ కుళ్ళిపోయినవో మనకు అంటగట్టేస్తాడని ఆమెకి భయం. నిజంగా అలాగే జరుగుతుంది కూడాను చాలాసార్లు. ఇంటికి వెళ్ళాక చూసుకుని తెల్లబోయేవాళ్ళు ఎంతమందో. అలా పరిశీలించుకోవడం కూడా మంచిదే, కానీ ఆ పరిశీలనలో బండి మీద ఉన్న మొత్తం కాయల్ని కెలికేస్తుంది విజయ.
ఎక్కడో అడుగునున్నవి లాగేస్తుంది. అలా లాగేటప్పుడు మిగతావన్నీ ఏమైపోయినా పర్వాలేదు తనకి, తాను మాత్రం మంచి వేరుకోవాలి. పళ్ళైనా అంతే, కూరగాయలైనా అంతే. చివరికి కోడిగుడ్లైనా సరే పెద్ద గుడ్లు దొరికేదాకా నిండుగా ఉన్న ట్రేలైనా సరే తీసి పక్కనెట్టేస్తుంది. ఇలా చెయ్యటం వల్ల ఎన్నోసార్లు గుడ్లు పగిలిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఎవ్వరూ చూడకుండా మళ్ళీ యథాప్రకారం పెట్టేస్తుంది. చాలాసార్లు అవతలి వాళ్ళు తిడతారు, ఒక్కోసారి చెయ్యట్టుకుని గుంజేస్తారు కూడా. ఇలా ఎన్నిసార్లు జరిగిందో లెక్కే లేదు. అయినా తను అదేమీ పట్టించుకోదు. పైగా వాడు తూకం చేసేశాక కూడా ఇంకో రెండు వెయ్యమంటుంది. వాడు వేయకపోతే తానే వేసేసుకుంటుంది. మళ్ళీ వాడు లాక్కోవడం, చాలు చాలేవమ్మా కొన్నావు కానీ అంటూ చాలా హేళనగా మాట్లాడి అప్పటిదాకా ఏరుకున్నవి కూడా లాగేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా తన ధోరణి తనదే, తన స్వార్థం తప్ప అవతలివాడు తనకంటే పేదవాడు అనే ఆలోచన ఏమాత్రం ఉండదు. ఇలాంటి వాళ్ళు సమాజం నిండా కోకొల్లలు. ఈమెతో పాటు ఎక్కడికైనా ఏదైనా కొనడానికి వెళ్తే బజార్లో పరువు పోతుందని తెలిసిన వాళ్ళంతా ఎప్పుడో పక్కన పెట్టేశారు ఆమెని. అయితే కరుణకి కొత్త, ఈ మధ్య వచ్చింది విజయ పక్క పోర్షన్లోకి. కరుణకి ఈమె ప్రవర్తన నచ్చుతుందో లేదో, లేకపోతే ఆమె కూడా ఇలాంటిదేనో, ఇంతకంటే ఎక్కువో కాలమే చెప్పాలి. ఇంత పెద్ద కాయ కొని ఫ్రిడ్జ్ నింపే కంటే ఎప్పటికప్పుడు తాజావే కొనుక్కుంటే పోలా అనుకున్న కరుణ విజయ్ అలా ఏరుతూ ఉంటే ఓ పక్కగా చూస్తూ నిలబడింది ఏదో ఆలోచించుకుంటూ. ఆ కాసేపట్లోనే తాజాగా ఉన్న పనసకాయల కోసం చాలామందే చేరిపోయారు అక్కడ. అందులో సుధీర్ కూడా ఒకడు. జిమ్ నుంచి ఇంటికెళ్తూ బావున్నాయనిపించి ఆగాడు అతనక్కడ. అసలే కోస్తా జిల్లాలకు చెందినవాడు, ఆపైన బాల్యం అంతా పనస మామిడి తోటల్లోనే గడవడంతో పనసపళ్ళ గురించి బాగా తెలుసు అతనికి. అన్ని కాయలు దింపేదాకా ఆగి అప్పుడు తీసుకుందాంలే అనుకుని అక్కడే మోటార్ సైకిల్ మీద కూర్చుని పరిశీలిస్తున్నాడేమో. అలా పరిశీలిస్తూనే అప్పటిదాకా పనసకాయ ఎలా కొయ్యాలో విజయ కరుణతో చెప్పిందంతా విన్నాడు. ఆమె అలా చెబుతున్నప్పుడు అతనికి తన తల్లి గుర్తొచ్చి నవ్వుకున్నాడు. అమ్మ కూడా అచ్చం అలాగే కోసేదని మనసులో అనుకుంటూ. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ పళ్ళు కానీ ఏవైనా తాజాగా కనిపిస్తే కొని ఇంటికి పట్టుకెళ్దాం అనుకునే అలవాటున్న మగవాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అందులో ఇతనొకడు.
మనకెందుకులే ఆ పనులేవో ఆడాళ్లే చూసుకుంటారు అని కొంతమంది మగాళ్ళు అనుకుంటే, ఆగటం, ఆగి కొనటం బద్ధకం మరికొందరికి. ఇంకా మరికొందరైతే నాకేరడం చేత కాదు అని తెలివిగా తప్పించుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళు తినడానికి మాత్రం చూసి చూసి మరీ ఏరుకుంటారు. కానీ సుధీర్ అలా కాదు. ఇలా ఏదైనా తాజా సరుకు కొని ఇంటికి పట్టుకెళ్ళిన నాడు కొడుకుని చూసి, వాళ్ళ నాన్న ఏదీ చేత్తో పట్టుకునేవారు కాదు, వీడికెక్కడి నుంచి వచ్చిందో ఇంత మంచి అలవాటు అని మురుసుకుంటూ ఉంటుంది వాళ్ళమ్మ. అంతేకాదు, పేద రైతుల వద్ద సరుకు కొనేటప్పుడు బేరసారాలు చెయ్యటం అస్సలు ఇష్టం ఉండదు అతనికి. వాళ్ళెంత చెబితే అంతే. పంటలు పండించే క్రమంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై స్పష్టమైన అవగాహన ఉంది అతనికి. అంతే సానుభూతి ఉంది వాళ్ళ పట్ల. అందుకే ఏ వస్తువైనా ఉత్పత్తి అయిన తర్వాత మన చేతుల్లోకి వచ్చేలోగా ప్రచారం కోసం నటులకి చెల్లించిన వాటితో కలుపుకుని సూపర్ మార్కెట్లలో ట్యాక్సులతో సహా ఎంతో మొత్తాన్ని బేరమాడే అవకాశం లేకపోయినా మనం నోరెత్తకుండా చెల్లిస్తున్నాం. అలాంటిది ఆరుగాలం కష్టపడ్డ రైతుకి అతను చెప్పిన దానికన్నా పది రూపాయలు ఎక్కువ ఇచ్చినా పర్వాలేదంటాడు సుధీర్. ఆ దిశగా తన సర్కిల్లోని చాలామందిని ఎడ్యుకేట్ చేశాడు కూడా. అదిగో అలాంటి అతనికి ఆ అమ్మాయి పనసకాయ ఎలా కొయ్యాలో వివరించిన తీరు, కాయ పళంగా కొంటే వచ్చే లాభమేంటో చెప్పడం, ఆ దిశగా తన స్నేహితురాల్ని మోటివేట్ చెయ్యాలని ప్రయత్నించటం అన్నీ నచ్చాయి అతనికి. కానీ రెండు వందలు చెప్పిన కాయని బేరమాడి ఎలాగోలాగా వీలైనంత తక్కువ ధరకి పట్టుకుపోవాలనుకోవడమే నచ్చలేదు. పది రూపాయలు కాదు, పోనీ పాతిక రూపాయలు కూడా కాదు, ఏకంగా డెబ్భై ఐదు రూపాయలు తగ్గించమని అడిగేస్తుందిట. జోడెద్దులు అతను కలిపి వాటిని ఇంత దూరం ఈడ్చుకొచ్చింది ఆమె అడిగినంతకీ ఇచ్చేసి తర్వాత అతను అడుక్కు తినాలనా ఆ ఉద్దేశం? కాస్తంతైనా ఆలోచన ఉండద్దు, అంతంత లాభాలుంటాయా అని? అతనికి కిడుతుందా లేదా అనే ఆలోచన కూడా ఉండాలి కదా. ఎంతకు పడితే అంతకీ అడిగేయడమేనా? ఆలోచిస్తున్న కొద్దీ అతనికి గంగవెర్రులెత్తుతోంది. ఆ కొద్దిసేపట్లో సుధీర్ ఆమెని గమనించిన దాన్ని బట్టి ఆమెకున్న అద్భుతమైన వాగ్ధాటితో రైతుని ఎలాగైనా బుట్టలో వేసేసి అనుకున్న రేటుకి పట్టుకుపోగలిగే సమర్థురాలే. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అనుకున్న రేటుకి కాయని తీసేసుకోవడమే కాదు, ఒకవేళ అదృష్టవశాత్తు ఇతనికి ఇక్కడ ఈ కాయలన్నీ అమ్ముడైపోతే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో కాయలు అమ్ముకోవడానికి ఇక్కడికే పట్టుకొస్తే అప్పటి రేటును కూడా లెక్క చేయకుండా ఇప్పటి రేటునే గుర్తు చేసి, అప్పుడు ఇంతకే ఇచ్చావు కదా, ఇప్పుడు కూడా అంతే ఇస్తానని డబాయించి మరీ తీసేసుకునే రకం.
అందుకే ఈ అమాయకపు రైతు ఈమె చేతుల్లో ఇప్పుడే కాదు, ఆ తర్వాత ఎప్పుడైనా కూడా మోసపోకుండా ఉండాలంటే ఆమె ఆటలు సాగనివ్వకూడదు. ఎలాగైనా సరే రైతు చెప్పిన కాయ ధర రెండొందలకే అమ్ముడయ్యేట్టు చెయ్యాలి. ఎలాగా? మనసులోనే గట్టిగా అనుకుంటూ మోటార్ సైకిల్ ఒక పక్కగా పార్క్ చేసి వచ్చాడు పనసకాయల దగ్గరికి. విజయకి నచ్చిన కాయ ఇంకా దొరక్క వాటన్నిటినీ దొర్లిచ్చేస్తూనే ఉంది. వాళ్ళు వచ్చి రావడంతోనే వాళ్ళిద్దరినీ లక్ష్మీదేవులు అనుకున్నాడేమో రైతు, ఏమీ అనలేకపోతున్నట్టు అతని ముఖం చూస్తే తెలిసిపోతోంది. అతన్ని అలా చూస్తే జాలేసింది సుధీర్కి. పేదరికానికి ప్రతిరూపంలా ఉన్నాడతను. రైతుతోనే మా పోటీ అన్నట్టుగా బక్కచిక్కిపోయి ఎముకలు బయటకు కనిపిస్తున్న అతని ఎద్దులు. వాళ్ళ పట్ల తనకున్న జాలి వాళ్ళకెలాగైనా ఉపయోగపడాలంటే అతని కష్టానికి పూర్తి ఫలితం వచ్చేట్టుగా చెయ్యడమేనని మనసులోనే గట్టిగా అనుకుని విజయ వైపు చూశాడు. కాయల మధ్యలో తిరగేస్తూ బలాన్నంతా ఉపయోగించి చాలా ఒడుపుగా కాయల్ని అటూ ఇటూ దొర్లిచ్చేస్తూనే ఉంది. ఎంత దొర్లించినా ఏ కాయ నచ్చటం లేనట్లుంది. తృప్తి లేదు. ఎందుకో అంత తాపత్రయం అనుకుంటున్నంతలో ఎవరో అడిగారు ఆ బండివాణ్ణి, కాయ ధర ఎంత అని. ఇంచుమించుగా ఎన్ని కాయలున్నాయో అంతమంది ఉన్నారక్కడ వాటిని కొనుక్కోవడానికి. ఇచ్చే రేటు చెబుతాడని ఎదురు చూస్తున్నారు. రెండొందలని చెప్పాడతను. ఆ ఏం కాదు, నూట పాతికే అంది విజయ ధీమాగా. ఇంక తగ్గదా? ఆవిడ అన్నట్టుగా ఇచ్చేసేయ్ గుంపులోంచి అన్నారెవరో ఆమె మాటల్ని సమర్థిస్తున్నట్లుగా. వాళ్ళు ఏరుకున్న కాయని రెండు చేతులతో మోయలేక మోయలేక మోస్తూ. కిట్టదమ్మగారు, ఎప్పుడో తెల్లారుజామున బయలుదేరి పన్నెండు మైళ్ళ దూరం నుంచి వచ్చానమ్మగారు అన్నాడు. తక్కువ చేయి, అందరం తీసేసుకుంటాం, గంటలో తిరిగి వెళ్ళిపోవచ్చు నువ్వు. వీళ్ళందరూ ఆవిడకి తెలియకపోయినా అందరి తరపున భరోసా ఇచ్చేస్తోంది ఇంకొక ఆవిడ. చివరికి అందరిది ఒకటే మాట, అతని కష్టాన్ని దోచుకోవాలనుకునే మాట, తగ్గించమని. తగ్గనంటున్నాడు అతను. ఇష్టమైతేనే తీసుకోమంటూ ఇవిలా పండించటానికి, దొంగల నుంచి కాపాడుకోవడానికి తను ఎంతగా శ్రమపడింది, పైగా ఇలా తీసుకురావడానికి తాను ఎంత కష్టపడ్డాడు చెబుతూనే, పర్వాలేదమ్మా, ఇప్పటికిప్పుడు అమ్మకపోయినా నిన్న మొన్న చెట్టు నుండి కోసిన కాయలే కాబట్టి ఎంత లేదన్నా పదిహేను రోజులు నిలవుంటాయి, నిదానంగా అమ్ముకుంటాను తల్లి అంత ధీమాగా చెప్పినా ఎవరి ఆలోచనలు వారివే. చూస్తూ చూస్తూ అతను చెప్పిన ధరకి కాయని కొనాలని లేదు. అలా అని తాజాగా సువాసనలు వెదజల్లుతోన్న ఆ పనసపళ్ళని వదిలి వెళ్ళాలని లేదు. విజయ అందరికంటే ముందు ఇంకొక అడుగు ముందుకేసి తాను ఏరుకున్న కాయని పక్కకి దొర్లించి పర్సు తెరిచి అందులోంచి నూట పాతిక రూపాయలు తీసి ఒకటికి రెండుసార్లు లెక్కెట్టుకుని అతని చేతిలో బలవంతంగా కుక్కటానికి ప్రయత్నించింది. మిగతా వాళ్ళంతా అతను తీసుకుంటాడో లేదోనని గమనిస్తూనే పర్సులు తెరిచారు, తాము అంతే ఇద్దామని. అందరూ కలిసి మూకుమ్మడిగా అతన్ని ఎక్స్ప్లాయిట్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే ఒళ్ళు మండిపోయిన సుధీర్ అందరూ చూస్తూ ఉండగా బండివాడికి ఒక్క నిమిషం ఆగు అన్నట్టుగా సైగ చేసి అప్పుడే ఏదో గుర్తొచ్చినట్టుగా ప్యాంటు జేబులోంచి ఫోన్ తీసి నంబర్లు నొక్కాడు. కాసేపు ఆగి అవతలి వాళ్ళు ఫోన్ ఎత్తారు అనుకున్నాక, హలో అమ్మా నేను అన్నాడు. అవతల నుంచి ఇంకా రాలేదే అని అడిగినట్టున్నారు. వచ్చేస్తున్నా, దారిలోనే ఉన్నాను, మధ్యలో పనసపళ్ళు కనపడ్డాయి అందుకని ఆగాను. నువ్వు పిన్ని పదహారు ఫలాలు నోవు నోచుకుంటున్నారు కదా, అందులో భాగంగా పనసపళ్ళు కావాలన్నావు, అదొక్కటే మిగిలిందన్నావు కదా, ఎప్పుడది, రేపేనా? అవతలి వాళ్ళు రేపేనని చెప్పినట్టున్నారు. ఓ రేపేనా, కొత్తపేట మార్కెట్ దాకా ఎందుకు, ఇక్కడున్నాయి, ఇప్పుడే దించాడు బండిలోంచి. చాలా తాజాగా ఉన్నాయి. అయినా నీ చాదస్తం కానీ పనసపళ్ళకి తాజాదనమై ఉంటుందమ్మా, తీసేసుకోనా? ఏమో ఎన్నుంటాయో, మీకెన్ని కావాలి? ఇద్దరికీ కలిపి ముప్పై రెండా? ఓహో, పదహారు ఫలాలంటే ఒక్కొక్కరికి పదహారు కదా, గుర్తులేదమ్మా, ఎప్పుడో నా చిన్నప్పుడు చేసావు, మళ్ళీ ఇప్పుడేగా నువ్వు చేస్తున్నావు. ఇద్దరికీ కలిపా? ఒక్క నిమిషం లైన్లో ఉండు, ఎన్నున్నాయో కనుక్కుంటాను అని అవతలి వాళ్ళని లైన్లో ఉంచి మొత్తం ఎన్నుంటాయ్యా అని అడిగాడు రైతుని. మొత్తం ముప్పై ఐదు కాయలు సార్ అన్నాడు సుధీర్ వైపే ఆశగా చూస్తూ. మొత్తం ముప్పై ఐదు ఉన్నాయమ్మా, మీకు వాయనానికి పదహారు చొప్పున ఇద్దరికీ రెండు పదహారులు ముప్పై రెండు అయితే ఇంకో మూడు కాయలు ఉంటాయి. పర్వాలేదులే అమ్మా, మనం కోసేసుకుందాం, తీసేసుకోనా? త్వరగా చెప్పు, అయిపోయేటట్టున్నాయి. అక్కడున్న వాళ్ళంతా ఇతని ఫోన్ సంభాషణ వింటున్నారేమో, అందరిలో గుబులు రేగింది. అన్నీ ఇతనొక్కడే పట్టుకుపోతాడేమోనని కంగారుగా ఎవరికి ఆయన వాళ్ళు ఏరుకోసాగారు. ఉండండమ్మా ఒక్క నిమిషం అంటూ ఏరుకునే వాళ్ళని ఆపుతున్నాడు రైతు. డబ్బులిచ్చేవాళ్ల దగ్గర తీసుకోకుండా సుధీర్ ఏం చెప్తాడోనని అతని వైపు ఆశగా చూస్తూ. అన్నీ ఒకేసారి అయిపోతే ఇంక దిగులుండదు, వెంటనే వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఈలోపు సుధీర్ వాళ్ళ అమ్మతో ఫోన్లో, ఆ సరిపడా ఉన్నాయమ్మా.
ట్రాన్స్పోర్ట్దే ఉంది, అన్నీ కొనేస్తామంటే తన ఎడ్ల బండి మీదే తెచ్చి దింపేస్తాడు ఈ అబ్బాయి అన్నాడు. ఏమంటావు అన్నట్టుగా రైతు వైపు చూస్తూ. రైతు సరేనన్నట్టుగా బొర్ర ఊపాడు. ఇంతలో అవతల నుంచి రేటెంతని అడిగినట్టున్నారు. ఈసారి రైతును అడగకుండానే సుధీర్ ఫోన్లో కాయొక్కటి రెండు వందలు పడుతుందమ్మా అని చెప్పి అంతలోనే ఏం తగ్గిస్తాడమ్మా, అడగడానికి మనకు ఉండాలి, ఎంఆర్పి ఎంతేస్తే అంత పన్నులతో సహా చెల్లించి ఎలాంటి బేరం లేకుండా నోరు మూసుకుని కొంటున్నాం కదా సూపర్ మార్కెట్లలో పెద్ద పెద్ద షాపుల్లోనూ. ఎక్కడో తయారైన వస్తువుని ఎవడో సినిమాల్లో తైతక్కలాడేవాడు కోట్లల్లో డబ్బులు తీసుకుని కొనమని మనకి సిఫార్సు చేస్తుంటే కొంటున్నాం. పైగా వాటిల్లో షోరూమ్ ఛార్జీలు కూడా కలిసే ఉంటాయి. అయినా కిక్కురు మనకుండా కొంటున్నాం. అలాంటిది తిండి తిప్పలు మాని ఎండకి వానకి తడిచి నానా అగచాట్లు పడుతూ పండించిన కాయని మన కోసం మన కాళ్ళ దగ్గరికి తీసుకొస్తే బేరవాడ్డం అంత అవసరమంటావా అమ్మా అన్నాడు. ఇంకా ఏదేదో చెబుతూ ఉండగానే వీడెవడో సామాన్యుడిలా లేడు, మొత్తం కాయలు పట్టుకెళ్ళిపోయేట్టున్నాడు అనుకున్న విజయ ఆయన అన్ని కాయలు కొనుక్కోవడానికి ముందే డబ్బులు అతనికి ఇచ్చేసి కాయ తనదనిపించుకోవడానికి పర్సులోంచి ఇంకో పాతిక రూపాయలు తీసి వాటిని కూడా కలిపి చేతిని అతని ముందుకు చాపింది, తీసుకో అన్నట్టుగా. అందరూ ఆమెనే అనుసరించారు. సుధీర్ వైపే చూస్తున్నాడు అతను, ఏం చెబుతాడా అని. మిగతా వాళ్లల్లో సుధీర్ మాటలు కలకలం రేపాయి. అతనికంటే ముందు మేమొచ్చాం, మాకివ్వకుండా అన్నీ అతనికే ఎలా ఇస్తామని ఒకరంటే, కావాలంటే నూట డెబ్బై తీసుకో, అంతేకాని అలా చేస్తే ఎలా ఒప్పుకుంటాం అని ఒకరు, ఎవరి గోలలో వాళ్ళున్నారు. ఇలాంటి వాద ప్రతివాదాలు ఏవీ లేకుండానే పాతిక రూపాయల్లో పోయిందే ఉంది అనుకున్నారో ఏమో, వాళ్ళు ఏరుకున్న కాయని పక్కకి దొర్లించేసి హడావిడిగా పర్సుల్లోంచి రెండొందలు తీసి అతని చేతుల్లో కుక్కేస్తున్నారు మరికొందరు. ఇంకా అర్థం కాని రైతు అన్నీ ఒకేసారి తీసేసుకుంటాడేమోనని సుధీర్ వైపు ఆశగా చూస్తూ ఉంటే అతనికి అర్థమయ్యేటట్టుగా కన్ను గీటాడు సుధీర్, ఇంకా ఫోన్లో మాట్లాడుతున్నట్టే నటిస్తూ. అతనలా నటిస్తూ ఉండగానే కాయ రెండొందల చొప్పున క్షణాల్లో బండి ఖాళీ అయిపోయింది. డబ్బులన్నీ లెక్కెట్టుకుని జేబులో పెట్టుకుంటూ కృతజ్ఞతగా చూశాడు రైతు బండి స్టార్ట్ చేస్తున్న సుధీర్ వైపు. నవ్వుతూ తలూపాడు సుధీర్. చేసేదేమీ లేక ఇంకా ఆలస్యం చేస్తే ఎక్కడైపోతాయోనని అయిష్టంగానే రెండు వందలిచ్చి కాయ తీసుకుందేమో, అంత పెద్ద కాయని రెండు చేతులతో పట్టుకుని నాలుగడుగులు వేసిందో లేదో కాయ చేతులకు గుచ్చుకుంటూ ఉంటే మొయ్యలేక కింద పెట్టి చూస్తూ వీళ్ళిద్దరినీ గమనించిన విజయకి అప్పటికి కానీ అర్థం కాలేదు ఆ మోటార్ సైకిల్ కుర్రాడు ఒక్క ఫేక్ కాల్తో ఎంత మాయ సృష్టించాడో అని.
అవాక్కైపోయి సుధీర్నే చూస్తూ ఉండిపోయింది.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మీకు తెలిసిన విజయ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వారి గురించి కామెంట్స్లో అందరితో పంచుకోండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.